ఒకసారి ఏం జరిగిందంటే, ఒక ధనవంతుడు ముగ్గురిని పిలిచి వారికి ఒకరికి ఒక నాణ్యము, ఇంకొకరికి రెండు నాణ్యాలు, మరొకరికి ఐదు నాణ్యాలు ఇచ్చాడు. వాళ్ళు ఆ నాణ్యాలు తీసుకున్నారు. ఇక ఆయన దూరదేశం వెళ్ళాడు. ఆ తర్వాత కొంతకాలానికి తిరిగి వచ్చాడు. తిరిగి వచ్చిన తర్వాత ఐదు నాణ్యాలు తీసుకున్న వ్యక్తి ఐదు నాణ్యాలకు బదులు ఇంకో ఐదు నాణ్యాలు సంపాదించాడు. మొత్తం పదైనాయి. ఆ తర్వాత రెండు నాణ్యాలు తీసుకునేవాడు ఇంకో రెండు నాణ్యాలు సంపాదించాడు. మొత్తం నాలుగు. ఒక నాణ్యం తీసుకున్నాడు ఒకదానికి బదులు ఇంకొకటి చేయకుండా వాడు ఏం చేశాడంటే భూమిలో తవ్వి పాతి పెట్టేశాడు. యజమానుడు వచ్చాడు. ఐదు నాణ్యాలు అతన్ని అడిగితే, అయ్యా మీరు ఐదు ఇస్తే ఐదుకు బదులు ఇంకో ఐదు నేను చేసి పెట్టాను, ఇదిగోండి పది అని అప్పగించాడు. అతన్ని చూసి ఏమన్నాడంటే, బల నమ్మకమైన మంచి దాసుడా, నువ్వు నేను చేసే కార్యాలలో పాలు పొందుతున్నావు గనుక ఇదిగో నువ్వు ఇంక ఉన్నతమైన స్థితిలోకి వెళ్ళడానికి అప్పగిస్తున్నానని చెప్పి అక్కడున్న పనివారికి అప్పగించాడు. ఇదిగో ఇతన్ని ఇంకా ఉన్నతమైన స్థాయికి నేను చేరుస్తున్నాను, ఇతన్ని ఆ ఉన్నతమైన కార్యాలలో మీరు పెట్టండి అని చెప్పాడు. రెండు నాణ్యాలు అతని దగ్గరికి వచ్చి, ఏవి నీ నాణ్యాలంటే, అయ్యా మీరు నాకు రెండు ఇస్తే రెండుకు బదులు ఇంకో రెండు చేశాను, మొత్తం నాలుగు ఇదిగోండి అని ఇచ్చాడు. అప్పుడు బహుగా సంతోషించి ఆ యజమాని అంటున్న మాట ఏంటంటే, బలా నమ్మకమైన మంచి దాసుడా, నేను అనుకునే కార్యాలలో పాలు పొందేవాడు నువ్వు, అయితే నువ్వు నమ్మకస్తుడు గనుక ఇంకా మరికొన్ని ఉపయోగకరమైన మేలుకరమైన గొప్ప కార్యక్రమాల్లో నేను ఉంచుతాను, ఉన్నతమైన స్థాయిలో ఉన్నతమైన శ్రేణిలో ఉంచుతానని చెప్పి అక్కడ ఉన్న పనివారికి చెప్పాడు, ఇతన్ని ఉన్నతమైన శ్రేణిలో ఉంచమని. తర్వాత ఒకే నాణ్యము కలిగిన వ్యక్తి దగ్గరికి వచ్చి, ఏది నీకు ఇచ్చిన నాణ్యము అనగానే, అయ్యా నువ్వు విత్తన చోట పంటను కోసే వ్యక్తివి, కఠినమైన వ్యక్తివని, నువ్వు ప్రేమ లేని వాడివని, నువ్వు దండిస్తావని శిక్షిస్తావని నేనేం చేశానంటే నీ నాణ్యాన్ని భూమిని తవ్వి దాంట్లో పెట్టి పూడ్పేశాను, ఇదిగో తీసుకోండి అని చెప్పి ఎక్కడైతే దాచిపెట్టాడో తవ్వి తీసి ఇచ్చేస్తున్నాడు. అప్పుడు ఆ విషయాలన్నీ యజమానుడు విని, ఎవరు చెప్పారు నేను కఠినమైన వ్యక్తినని, నేను నిన్ను ఎంతగానో ప్రేమించాను కనుక నీ యొక్క అర్హతను బట్టి నీకు ఒక నాణ్యం ఇచ్చెళ్తే దాన్ని నువ్వు బహుగా ఉపయోగించుకోవాలి కదా, ఎందుకు ఉపయోగించుకోలేదు?
ఆయనకు కోపం వచ్చేసింది. మిగతా ఇద్దరిని బహుగా దీవించాడు, ఆశీర్వదించాడు. అదేవిధంగా ఇతన్ని కూడా దీవించాలని వస్తే ఇతనికి అప్పగించిన పనిని సంపూర్ణం చేయలేదు. ఒక పద్ధతి ప్రకారం అతను ఆ యొక్క పనిని, కార్యక్రమాన్ని జరిగించకుండా సోమరిపోతులాగా అతను ఉన్నాడు. అంతేకాకుండా యజమాని మీద నెపములు చెప్తున్నాడు, నేరం మోపుతున్నాడు. యజమానికి ఆశీర్వదించడం వచ్చు, జీతం ఇష్టం వచ్చు, ప్రేమించడం వచ్చు. అదేవిధంగా కఠినమైన వ్యక్తి అని అన్నందుకు తీర్పు తీర్చడం కూడా వచ్చు.